తెలుగు సినిమా హిస్టరీలోనే one of the topest music director Devi Sri Prasad. ఈ క్వశ్చన్ని, ఈ మాటను అసలు ఎవడు, ఈ స్టేట్మెంట్ ఎవడు కాదనలేడు. మణిశర్మ తర్వాత నాకు చాలా ఇష్టం అనేటువంటి మ్యూజిక్ డైరెక్టర్ తెలుగులో దేవిశ్రీ ప్రసాద్. ఇక గతంలో ఉన్న వాళ్ళని పక్కన పెడితే మణిశర్మ తోపు, మణిశర్మ తర్వాత దేవిశ్రీ ప్రసాద్. ఇప్పుడు తమన్ కానీ లేకపోతే ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ వీళ్ళంతా ఎప్పుడు తమన్ 2009 ఎప్పుడో కిక్, అప్పటికే 1999లో వచ్చాడు దేవిశ్రీ ప్రసాద్. అప్పటికే 10 ఏళ్ళు రూల్ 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 చేసి అవతల పడేశాడు. మణిశర్మ లాంటి ఒక లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ కి కాంపిటీషన్ ఇచ్చి గెలిచాడు దేవిశ్రీ ప్రసాద్. అంత తోపు music director. So Devi Sri Prasad music గురించి ఎవరు మాట్లాడడానికి పనికిరాం, అందులో క్వశ్చనే లేదు. అయితే రీసెంట్ గా ఈ పుష్ప 2కి సంబంధించినటువంటి చెన్నై ఈవెంట్ లో దేవిశ్రీ ప్రసాద్ యొక్క బిహేవియర్, మాట్లాడినటువంటి తీరు ఖచ్చితంగా కాంట్రవర్సీ అవుతుంది, అవ్వాలి కూడా. ఎందుకంటే రకరకాల ఇష్యూస్ ఉంటాయి. ఒక మూవీకి సంబంధించినటువంటి అవుట్పుట్ ని తీసుకురావడంలో ప్రొడ్యూసర్స్ డిఫరెంట్ నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ యొక్క టెక్నికల్ పర్సన్, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, సినిమాటోగ్రఫర్ కావచ్చు, ఇంకెవరైనా వాళ్ళకి సంబంధించినటువంటి పర్మిషన్స్ తీసుకునో లేకపోతే వాళ్ళతో డిస్కస్ చేసో లేకపోతే ఇదిగో మా వల్ల కావట్లేదు సో ఇట్లా తీసుకుంటున్నామని చెప్పి తీసుకోవడం అనేది వాళ్ళు ఎథికల్ గా మోరల్ గా వాళ్ళు చేయాల్సినటువంటి పని. లేదు, వాళ్ళు చేయలేదు, వాళ్ళు ఇన్ఫార్మ్ చేయకుండా దేవిశ్రీ ప్రసాద్కి సంబంధించి వేరే వాళ్ళని మ్యూజిక్ టు అజనీష్ లోక్నాథ్ కావచ్చు, తమన్ కావచ్చు, వీళ్ళతో మ్యూజిక్ కొట్టించేశారు బ్యాక్గ్రౌండ్ అనుకుందాం, కాసేపు అనుకుందాం. అది ఎక్కడ వీళ్ళు అఫీషియల్ గా చెప్పలేదు. తమన్ అయితే ఒక మధ్య అన్నాడు ఆ మధ్య మొన్న కొద్ది రోజుల క్రితం, కానీ ఇంకా అఫీషియల్ గా చెప్పాలి. ఆ విషయం కూడా దేవిశ్రీ ప్రసాద్ ఏమి ఎత్తల. అతను ఒక రకమైనటువంటి ఆవేదన, ఒక చాలా ఫ్రస్ట్రేటింగ్ గా కనిపించాడు మనిషి. సో అతని పాయింట్ ఏంటంటే మీరు పాటలు ఇవ్వనంటారు టైంకి ఇలా అంటే ఏదో చెప్పాలనుకున్నాడు, ఎగ్జాక్ట్ గా దాన్ని చెప్తే మళ్ళీ అది ఎలా వెళ్తుందో తెలియక వేరే పాయింట్ ని, అంటే పాటల టైంకి ఏమనంటారు లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటారు, స్టేజ్ మీదకి ఇవాళ పాట టైంకి రావడమే లేట్ అయిందని నన్ను అన్నారు, సో మీ స్టేజ్ మీద ఎక్కువసేపు మాట్లాడలేను, అసలు సంబంధం లేకుండా గజిబిజిగా కొంతమంది ఏం తాగేసి ఉన్నాడా అని కూడా అన్న పరిస్థితి ఉంది. సో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ మనం ఎట్లా చూడాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సినిమాని మనం కన్సిడర్ చేసినా ఆ సినిమాకి మనం అల్టిమేట్ గా ఆ సినిమాకి పనిచేసే వాళ్ళందరూ అల్టిమేట్ గా ఆలోచించాల్సినటువంటి వ్యక్తులు ఆ సినిమా యొక్క ప్రొడ్యూసర్లు మాత్రమే. హీరోలు, హీరోల ఫ్యాన్లు, లేకపోతే టెక్నీషియన్స్, డైరెక్టర్లు వీళ్ళందరూ కాదు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు, ఆ తర్వాత ఆ సినిమాకి సంబంధించినటువంటి లో లెవెల్లో ఉండేటువంటి టెక్నీషియన్స్. మీకు బాయ్స్ దగ్గర నుంచి ఎంతో మంది హార్డ్ వర్క్ చేస్తుంటారు ఆ సినిమాకి. వీళ్ళిద్దరికీ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాతే మీరు డైరెక్టర్ అనండి, మ్యూజిక్ డైరెక్టర్ అనండి, హీరో లాస్ట్కి వస్తాడు నాలాంటి వాళ్ళ దృష్టిలో అయితే. సో ఇది ఈ కన్సిడరేషన్ లోకి తీసుకున్న తర్వాతే మీరు ఆ మూవీకి సంబంధించి పనిచేసే వాళ్ళు వీళ్ళని మనం అర్థం చేసుకుని వాళ్ళ ప్రకారమే మనం పనిచేయాలి. సో పుష్ప మూవీ అనేది గతంలో జూన్ లో అనుకున్నారు, తర్వాత ఆగస్టుకి వచ్చింది, ఆగస్ట్ నుంచి డిసెంబర్కి వచ్చింది. ఈ టైంలో దేవిశ్రీ ప్రసాద్ కంగువా టైంలో అటు ఇటు బిజీగా ఉండడం ఇదంతా కూడా జరిగింది. సో ఇవన్నీ జరుగుతూ ఉండగా సడన్ గా ప్రొడ్యూసర్లు ఒక నిర్ణయాన్ని తీసుకుంటే వాళ్ళు ఎథికల్ మోరల్ లెవెల్స్ లో దేవిశ్రీ ప్రసాద్కి తెలియచేయాలి.
లేదు, తెలియచేయలేదు, వాళ్ళు తప్పే చేశారు అనుకుందాం, చేసి ఉండొచ్చు కూడా. మైత్రి మూవీ మేకర్స్ ఎవడో వెనకేసుకురాట్లా, దేవిశ్రీ ప్రసాద్ని ఎవడో ఇక్కడ అగెనిస్ట్ కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, జరిగింది తప్పు చేశారు అనుకుందాం. కానీ దాన్ని పక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి, చెన్నైలో జరుగుతున్నటువంటి ఆ ఆడియో ఫంక్షన్లో పనిగట్టుకుని మరీ ఆ అంశాన్ని ఎత్తడం అనేది ఖచ్చితంగా దేవిశ్రీ ప్రసాద్ చేసినటువంటి తప్పే. స్టేజీ మీద మాట్లాడాల్సినటువంటి మ్యాటర్ అది కాదు. అది కూడా డైరెక్ట్ గా మాట్లాడకుండా ఏం జరిగింది, పోనీ ఏం జరిగింది అనే దాన్ని పొలైట్ గా డీసెంట్ గా తీసుకొచ్చి ఇట్లా జరగకుండా ఉంటే బాగుండేది సార్ మీ సైడ్ నుంచి అని చెప్పినా పోనీ అదైనా అర్థం చేసుకోవచ్చు. అట్లా కాకుండా అసలు గజిబిజి గందరగోళంగా ఒక రకమైనటువంటి అసహనాన్ని ప్రదర్శిస్తూ ఆ వ్యక్తి మాట్లాడినటువంటి విధానం కానీ మాట్లాడిన మాటలు కానీ ఎవ్వరూ కూడా యాక్సెప్ట్ చేసేట్లాగా లేవు. నాలుగు గోడల మధ్య మాట్లాడుకుని దాన్ని అక్కడ సార్ట్ చేసుకుని, సార్ట్ అవ్వకపోతే ఒకవేళ నిజంగా అవ్వలేదు, నిజంగా చాలా పెద్ద క్లాషే వచ్చింది ప్రొడ్యూసర్స్ తో, దాని మీద ఒక లీగల్ మూవ్ తీసుకోవడం అనేది అంతా వేరు, అట్లా చేయడం బాగుంటది. కానీ వేరే రాష్ట్రంలో ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ చేస్తున్నటువంటి టైంలో ఆ విషయాన్ని అక్కడ ఎత్తి అది కూడా ఇండైరెక్ట్ గా మాట్లాడి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ చూపించడం వల్ల మీడియా ముందు ప్రమోట్ అవ్వాల్సినటువంటి సినిమా ఈ రోజు దేవిశ్రీ ప్రసాద్ గురించి అందరూ మాట్లాడుకునేలాగా చేసింది అనేది ఖచ్చితమైనటువంటి అంశం. ఇది దేవిశ్రీ ప్రసాద్ చేయకుండా ఉంటే బాగుంటుంది. దేవిశ్రీ ప్రసాద్ లాంటి మోస్ట్ మెచ్యూర్డ్, ఎక్స్పీరియన్స్డ్, తోపెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ చేయకుండా ఉంటే ఏదో ఎవడో కొత్తోడు వచ్చాడు చేశాడని ఒక రకం, చేయకుండా ఉండుంటే చాలా చాలా అద్భుతంగా ఉండేది. డెఫినెట్లీ దేవిశ్రీ ప్రసాద్ చేసిన తప్పే. అంత చేసేలాగా ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసినటువంటి ప్రొడ్యూసర్స్ కూడా తప్పే. నేను కూడా ఒక పోస్ట్ కూడా పెట్టా దీని గురించి. ఏంటంటే ఈ మూవీలో వీళ్ళు పెట్టేది సర్వస్వం పెడతారు. ఈ సెకండ్ పార్ట్కి వచ్చేసరికి మైత్రి మూవీ మేకర్స్ చాలా అమౌంట్ ఆఫ్ మనీ మొత్తం కంప్లీట్ 100% అమౌంట్ ని వీళ్ళే పెడతారు. ఏది హీరో యొక్క రెమ్యునరేషన్, డైరెక్టర్ యొక్క రెమ్యునరేషన్, వాళ్ళు కూడా దాన్ని తీసుకోకుండా వాళ్ళు దాన్ని వాళ్ళ షేర్ ని తీసుకుంటారు అనమాట మూవీలో. అంటే ఇప్పుడు ఇన్ని కోట్లు రావాలనుకోండి సుకుమార్ కానీ అల్లు అర్జున్ కానీ, వాళ్ళ మనీ తీసుకోకుండా పనిచేస్తారు సినిమాకి. రేపొద్దున వచ్చినప్పుడు వాళ్ళ షేర్ తీసుకుంటారు. సో సినిమాకి అయ్యే ప్రతి రూపాయిని వీళ్ళే ముందుగా పెట్టుకుని వర్క్ చేస్తున్నటువంటి ప్రొడ్యూసర్స్ కి ఆ మాత్రం వాళ్ళకి ఒక ప్రెషరు, ఒక ఇష్యూ ఉంటాయి. సో వాళ్ళకు కూడా ఒక రూమ్, ఒక స్పేస్ అనేది కాస్త ఉండాలి. కాస్త అర్థం చేసుకోవాల్సినటువంటి పొజిషన్ లో ఖచ్చితంగా దేవిశ్రీ ప్రసాద్ ఉన్నారు. దేవిశ్రీ ప్రసాదే ఈ మూవీకి ప్రొడ్యూసర్ అయినా, మైత్రి మూవీలో ఉన్న ముగ్గురు ఇద్దరు వాళ్లే ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్స్ అయినా ఇదే వర్తిస్తుంది. Devi Sri Prasad direct music director producer అయ్యి వీళ్ళు మ్యూజిక్ డైరెక్టర్స్ గా ఈ మూవీకి ఉన్నా సరే, వీళ్ళు ఇలా అన్నా సరే ఇదే వర్తిస్తుంది. ఇక్కడ పర్సన్స్ కాదు, ప్రొడ్యూసర్ అనేవాడిని మనం ఏ మూవీకైనా అల్టిమేట్ గా కన్సిడర్ చేయాలి. ఆ తర్వాతే చిన్న చిన్న క్రూ వాళ్ళందరినీ కన్సిడర్ చేయాలి. ఆ తర్వాత మీ స్టార్ హీరోలు, మీ ఫ్యానిజాలు, మీ డైరెక్టర్లు, మీ మ్యూజిక్ డైరెక్టర్లు, ఓకే వాళ్ళకు కూడా ఉండే ప్రిఫరెన్స్ ఉంటుంది, సినిమాటోగ్రాఫర్స్ ఉండే ఎవరికి ఉండే ప్రిఫరెన్స్ వాళ్ళకు ఉంటుంది. కానీ మనం అల్టిమేట్ గా అర్థం చేసుకోవాల్సిన ఒక మూవీకి సంబంధించి ప్రొడ్యూసర్ ని మాత్రమే, తర్వాత మిగతా వాళ్ళు వస్తారు.